కార్మిక సోదరులారా, ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి దేశవ్యాప్తంగా జిల్లా రాష్ట్ర కేంద్రాల్లో ధర్నాలు, ఆందోళనలు చేపట్టాలని చెప్పేసి అని ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునివ్వటం అనేటువంటి జరిగింది. ఈ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులు ఆందోళన నిర్వహిస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. పంజాబ్ రాష్ట్రంలో సుమారు ఐదు వేల మంది భవన నిర్మాణ కార్మికులు ఈ రోజున రాష్ట్ర కేంద్రంలో ఆందోళన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. మహారాష్ట్ర కానీ, ఢిల్లీ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, కలకత్తా కానీ, కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఇలా అనేక రాష్ట్రాల్లో ఐఎఫ్టియు పిలుపు మేరకు భవన నిర్మాణ కార్మికులు ఇవాళ రోడ్లెక్కినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. భవన నిర్మాణ కార్మికులు దుర్భర దారిద్ర్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భంలో ఆ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం వాళ్లకు సంక్షేమ బోర్డు ఉండాలి, వాళ్లకు చట్టబద్ధమైనటువంటి రక్షణ ఉండాలని చెప్పేసి అని ఐఎఫ్టియు వీరోచితంగా ఉద్యమాలను నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఇతర కార్మిక సంఘాలు కూడా ఆందోళన కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరిగింది. దీని ఫలితంగా రాష్ట్రాల్లో భవన నిర్మాణ సంక్షేమ బోర్డులు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ సంక్షేమ బోర్డు అనేటువంటిది ఒకటి చట్టం చేయబడ్డది. కానీ ఆ చట్టం ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉంటే వాళ్ళందరి సభ్యత్వాన్ని రెన్యువల్ చేయాల్సి ఉండగా సభ్యత్వాన్ని రెన్యువల్ చేయకుండా ఇవాళ పదిహేను లక్షల మందికే ఇవాళ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటి.